వెల్కమ్ వెల్కమ్ ఏపీ పోలీస్ అకాడమీ బ్యాచ్ మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసు అనుకుంటాను డైలాగ్ చూడడానికి వెరీ గుడ్ మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది మీ దగ్గర పర్టికులర్ గా మీ దగ్గర ఇలాంటి జోకులు ఎవరు ఉంటే చేయండి ఎందుకంటే కాసేపట్లో మేము మొగుడు వస్తాడు ఆయన ముందు ఇటువంటి జోకులు వేస్తే మిమ్మల్ని కాకులు కాల్చేయండి కాల్చేస్తాడు Good morning, sir. Good morning. Huh. Uh. <laughs> huh? పాట వెన్నెల్లో అంత హాయిగా ఉంటుందా సార్ ఎండలో ఇంకా హాయిగా ఉంటుంది తెలుసా సార్ అయితే తెలుసుకో ఈరోజు అంతా ఎండలో పరిగిద్దు ఎంత హాయిగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు సార్ మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు ఈ మూడు నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే బయటకెళ్తారు మరి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్తారు దిస్ ఇస్ మై అకాడమీ ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి అవి చాలా భయంకరంగా ఉంటాయి వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు

అదేంటయ్యా ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతులు ఆర్పాటు చేసుకున్నారు బాధపడి సరే మీ కర్మ ఇక్కడ రూల్స్ వినండి తెల్లవాల్సిన ఐదుంటికెల్లా సైరైన మోగుతుంది వెంటనే లేవాలి మరి ఎప్పుడు పడుకోవాలి చెప్తా అది కూడా చెప్తా ఆరింటికి ప్రేయర్ ఉంటుంది ఏడింటికి టిఫిన్ పెడతారు ఏం పెడతారు ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారనుకుంటున్నావా ఏంటి ఒక ఇడ్లీ పెట్టి అర గ్లాసు పాలు ఇస్తారు లంచ్ లో ఏం పెడతారండి ఒక కప్పు రైస్ పప్పు కప్పు అంటే రెండు కప్పు సైజు లో ఉంటుందరికొకండి టీ కప్పు లో సగం ఉంటుంది లంచ్ అవ్వగానే లెస్టా అండి ఒకటిన్నర నుంచి ఓరల్ క్లాసెస్ అంటే పాఠాలు చెప్తారు నాలుగు గంటలకు పేరేడు ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్ ఎనిమిది గంటలకు డిన్నరు తొమ్మిదికి రోల్ కాలు ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లోకి తీసుకుని వదిలేస్తాం రాత్రి అంతా మీరు అక్కడే ఉండాలా దీన్ని మేము ఫీల్డ్ క్రాఫ్ట్ అంటాం అయినా పోలీసు వాళ్ళకి అడవిలో పని అండి సార్ అన్నలు ఉండేది అక్కడే ఇది ఏం సార్ అన్నలు మమ్మల్ని నిజమైన పోలీసు వరకు మా మీద చేంజ్ చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ మరి పోలీసు ఉద్యోగం అంటే ఎవరు అప్పుడు ఏమైంది ఇంకా చాలా ఉంది అది ఒక వికెట్ పడింది నిక్ నేమ్స్ వద్దు అసలు పేరు వీరభద్రం ఎన్నో చేసింది నాకు రావట్లే సార్ నాకు రావట్లే సార్ ఐ నో హౌ టు టీచ్ యూ ఐ వన్ వెరీ గుడ్ టెక్నిక్ ఫర్ యూ పెడుతున్నావు ఈ తిండి చూసి ఆడలేక అవునరా మరి చిన్న పిల్లలు పెట్టి పెడుతున్నారు చిన్న పిల్లల అన్నప్రాసం రోజే అంత తిన్నానంట ఏట్రా ఇది ఏంటిది మళ్ళీ ఉందిరా ఏ నవాబుదో బిల్డింగ్ అది ఇలాంటి వింటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా మనకి చదువు తప్ప అని ఇంట్రెస్ట్ తినా మనం ఒకసారి అక్కడికి వెళ్ళాలరా రాత్రులు వద్దురా పగల వెళ్దాం మా టీవీ న్యూస్ కు స్వాగతం నిన్న ఉదయం గోదావరి ఎక్స్ప్రెస్ తో జరిగిన జంట హత్యల వెనుక విశాఖపట్నానికి చెందిన నలుగురు యువకుల హస్తం ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు తాగిన మైదంలో వారు ఈ దారుణానికి పాల్పడ్డారని ప్రత్యక్ష సాక్షులు మా ప్రతినిధితో చెప్పారు హత్యకు గురైన ప్రసాదరావు కుమార్తె శ్రావణి మరిన్ని వివరాలు తెలియజేశారు ఈ నలుగురు యువకుల గురించి పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారని దక్షిణ మండలి డీసీపీ భారత్ చెప్పారు ఆ నలుగురు కులాళ్ళు హత్యలు చేశారని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు వాళ్ళని పట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని వదలం

চুৰি বাবু দা এই ఎన్నిసార్లు చెప్పాను రా నీకు నన్ను ఎప్పుడూ డైరెక్ట్ గా వచ్చి కలవద్దని దెన్ వైట్ ఇట్ కమ్ హియర్ పని పూర్తయిన తర్వాత మీరే ఫోన్ చేస్తాను చేయలేదు అందుకే వచ్చాను షరా ఇడియట్ పని ఎక్కడ పూర్తయింది నేను నీకు చెప్పింది తండ్రి కూతుర్ని చంపమని వేరే అమ్మాయిని ఎందుకురా రా చంపా లోక్ సార్ మీరు నాకు చెప్పింది ఎస్ఎన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ బాట్లో వాళ్ళని చెప్పమని నేను వాళ్ళ పీకల కోసం చూసుకోవద్దా ఎలా చూసుకుంటారు ఫోటోలు ఇచ్చారా ఓకే ఇప్పుడు ఇస్తున్నా ఇది ఆ మై ఫోటో అడ్రస్ లక్డీకా పూల్ అరుణ అపార్ట్మెంట్స్ ఫ్లాట్ నంబర్ ఫోర్ వన్ ఎయిట్ ఫోర్ వన్ ఎయిట్ నౌ గోన్ కిల్హా సరి ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు ఇఫ్ యూ మిస్ ఐ విల్ నాట్ మిస్ యూ రిమంబర్ ఆ న్యూస్ మీరు పేపర్లో చూడండి పోలీస్ ఉద్యోగానికి కావాల్సిన ముఖ్యమైన లక్షణం సమయస్ఫూర్తి ఇవాళ మనం దాని గురించి డిస్కస్ చేసుకుందాం ఇప్పుడు ఇది ఒక ఇల్లు నేను ఒక ఫేస్ అలాగే ఉంది సార్ ఏ పేరు ఏ పేరు సూర్యబాబు అండి సరే సరే పేరు బాగుంది ఇప్పుడు నేను దొంగని మీరు పోలీసు ఈ టైప్ రికార్డు నేను ఎక్కడికి తీసుకుపోతున్నాను దొంగతనం చేసి మీరు నన్ను ఎట్లా అడ్డుకుంటారు ఎట్లా పట్టుకుంటారు అది ఇప్పుడు ఎవరు వస్తారు ఆ సురు నువ్వు రావయా టైమింగ్ ఉంది ఇందాక కూడా మంచి జోక్ అయితే సార్ ఇప్పుడు నేను ఎవరు ఇప్పుడు నేను పారిపోతున్నాను నువ్వు పట్టుకోవాలి రెడీ వన్ టూ త్రీ అండి సిగ్గు లేదు ఇంట్లో మీరే దొంగతనం చేస్తారా తీసుకొని కొడతా నా ఇంటి నేనేం చేస్తే నీకు ఎదుగురా అడగడానికి నువ్వేవి పోలీసులు మీరే కదా సార్ చెప్పాను ఇది నా ఇల్లు చెప్పానండి నేను కన్నవేషన్ ఇల్లు నీకు సార్ ఒక్కసారి రంజిత్ నువ్వు రా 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 దొంగ పట్టుకుంది స్కీమ్ మొత్తం గుర్తుంది కదా గుర్తుంది సార్ రెడీ వన్ టూ త్రీ స్టాప్ దర్ అండర్ సెక్షన్ వన్ థర్టీ సిక్స్ ఫైవ్ సిక్స్ స్టీలింగ్ ఆఫ్ టేపర్ కార్డ్ ఇస్ ఎ క్రైమ్ అండ్ యూ కెన్ బి పనిష్ అప్ టు త్రీ మంత్స్ ఆఫ్ ప్రిజన్ ఆర్ ఫైన్ అప్ టు ఫైవ్ థౌసండ్ నువ్వు ఏదో సూలు మొత్తం చెప్పి దాకా కూడా ఉంటాడు అంటే ఎప్పుడు మారిపోతాడు ఈ సెక్షన్ బుక్స్ అయితే వాడు దొంగతనానికి ఎందుకు వస్తాడు నల్ల కోట వేసుకొని కోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటాడు ఇక రాలే పో పో ఎందుకు వస్తారే మా ప్రాణం తీయడానికి ఎవరు ఉన్నారు ఇంకా వెంకటేశ్వరరావు సార్ నువ్వు రావా నువ్వు అంత మాత్రం రా వెళ్ళరా ఏం స్వామి నువ్వు కరెక్ట్గా చేస్తావా వాళ్ళలాగే చేస్తావా చేస్తావా పడకండి పరిగెత్తండి అవన్నీ వద్దు పరిగెత్తండి ఆగక్కడే కొత్తగా చేసి ఎలా ఉంది సార్ ఏంది నేను ఇప్పుడు చేసింది అబ్బో చాలా బాగా లేదు సార్ కావాలంటే చెప్పండి మళ్ళీ చేస్తాను నేను అంత కలా ఇంకే కూర్చుంటే స్ఫైల్ అయిపోతుంది నువ్వు పో చెప్తా అపోయి ఇదయ్యా చూశారు చూద్దాను సార్ మమ్మల్ని కూడా చూపించబట్టారా ఇవాడికి లెసన్ చాలు ఇక రాత్రికి ఫీల్డ్ క్రాఫ్ట్ అంటే మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అడుగులు వదిలేస్తారా సార్ అంతేగా

અરે જમ્પ વિનસ્ટ્રી આવો કટ દેખ છે અરો કટ ભાઈ మీరే భయపడాలి స్వామి గారు మేము పక్కనే పోలీస్ అకాడమీలో ఎస్ఐ ట్రైనింగ్ అవుతున్నాం ప్రస్తుతం మీరు ఎక్కడ ఉంటే నువ్వు నిజంగా ఈ విషయాన్ని పోలీసులు కంప్లైంట్ చేయ మిమ్మల్ని చంపాలని చూస్తుందే పోలీస్ ఆఫీసర్ నువ్వు చెప్పింది నేను చిన్న పిల్లలు కాదు నన్ను నమ్మని చెప్పడం లేదు మిమ్మల్ని కాపాడుకోమని చెప్తాను ఆ రోజు తాగిన మొదలు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చంపేస్తుంటేనా అసలు నేను ఇంత చెప్పిన తర్వాత కూడా మీరు నమ్మకపోతే మీ ఇష్టం తెల్లారిపోతుంది మీకేం పర్వాలేదు మీకు అవసరం నేను ఏర్పాటు చేస్తాను వస్తానండి దయచేసి మీరు బయట మాత్రం రావద్దు వెంకే ఏంటండి బ్లడ్ పర్వాలేదండి గుడ్ మార్నింగ్ సార్ ఫలింగ్ చె బాయ్ ఫలి ఎలాక్స్ ఫోర్ రాజన్ ఫోర్ ఫైవ్ సిక్స్ ఫైవ్ డబల్ సిక్స్ అర్జున్ సింగ్ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ వెంకటేశ్వర రావు रावी फोर वेंकटेश्वर राव अच्छे अच्छा फोर फाइव सिक्स रमणा फोर फाइव सिक्स नई सर सावधान विसर्जन ఏంటిది అడలేదే గుచ్చుకోండి సార్ ఏం గుచ్చుకుంది తెలు సార్ తెలుసుకో లేకపోతే చాలా ప్రమాదం సార్ హౌస్ లైఫ్ భరత్ ఫైన్ సార్ రమణారని చాలా రోజులైంది మనం కలిసి ఊరికే ఒకసారి కలవాలనిపించింది అందుకే రమ్మన్న హౌ థింగ్స్ విత్ యూ లా అండ్ ఆర్డర్ అంటే ఇప్పుడు టెన్షన్ ఏ కదా సార్ ఎస్పెషల్లీ గోదావరి ఎక్స్ప్రెస్ కేస్ సెన్సేషన్ మీడియా అంతా మననే టార్గెట్ చేస్తోంది చాలా హెడ్డేక్గా ఉంది నేను ఇంకో మోడర్ జరిగిందంటే ట్రైన్లో మోడర లెక్చర్ కూతురు అటాక్ చేశారు సెక్యూరిటీగా పెట్టే మన కాన్స్టబుల్ కూడా చంపేశారు మరి అమ్మాయి ఏమైంది ఎక్కడికైనా పారిపోయి ఉండొచ్చు లేదా కిట్నాప్ ఉండొచ్చు

దాని డెవలపింగ్ మనలో కూడా తెలియకుండా ఓ ప్రైవేట్ స్టూడియోలో ఇచ్చాను అయినా పంజాగుట్టాలు అరుణా స్టూడియో స్టూడియో కరెక్ట్ సార్ మీకు ఎలా తెలిసింది అది నీ క్లోజ్ ఫ్రెండ్ స్టూడియో అని చెప్పి నా చేత ఓపెనింగ్ కూడా చేయించావు మర్చిపోయావా ఎస్ కరెక్ట్ సార్ ఎనీవే థ్యాంక్స్ ఫర్ కమింగ్ మై ప్లేషర్ కీప్ ఇన్ టచ్ ష్యూర్ బాయ్ సార్ ఏం కావాలి సార్ మేము తలో కంట్రీ వెళ్ళిపోతున్నాం అండి ఒక గ్రూప్ ఫోటో కావాలి అలాగే మీరు పేపర్ అండి నేను లైటింగ్ బాగానే తీశారా అబ్బా ఫోటో దీంట్లో పెట్టావు అందరూ మార్చు అవి తోడో ఆ లైటింగ్ నడి సర్ ఓకే రండి అవడే రెడీయా చాలా బారా అవర్ ఫోటో మార్ మళ్ళీ ఎప్పుడు కాల్స్కుంటాం ఏంటో రెడీ సర్ యాండి సరిగనం చెండి కొద్ది బకి ఓకే ఓకే రెడీ సర్ స్మైల్ సర్ ప్లీజ్ 1 మినిట్ నాక రెండు డిసి వచ్చాడు మాట్లాడుతున్నాడు వీర ప్రసాద్ గనిరా హాయ్ భరత్ వీర ప్రసాద్ ఫోటోస్ రెడీ

మొత్తానికి రిస్క్ నుంచి బయటపడిపోయాం అక్కడేమో శ్రావణ్ కాబట్టి మంచి మార్కులు కొట్టేసాం ఇదంతా చూస్తుంటే జేసీగా చెప్పింది కరెక్ట్ అనిపిస్తుంది అనవసరంగా నానా మాట్లాడి ఆయన మనసుని గాయపరిచాను ఊరుకోరా గురించి అంటే దేవుళ్ళు అంటాడు కాళ్ళ మీద పడి కొబ్బరికాయ కొడితే క్షమించే అయితే తో ఒకసారి మనసి మాట్లాడాలి నువ్వు ఒకసారి మనసి మాట్లాడేందుకు ఇన్ని కష్టాల్లో పడ్డాం ఆయన నీకు బుద్ధి రాలేదురా లవ్వనాక కష్టాలు ఉంటాయి బుజ్జి అలాగే వెనక వెళ్ళకూడదు అయితే ముందుకెళ్దాం పదా వెల్కమ్ వెల్కమ్ టు ఏపీ పోలీస్ అకాడమీ బ్యాచ్ టూ థౌజండ్ ఫోర్ మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసు అనుకుంటారు లైన్లను చూడడానికి వెరీ గుడ్ మంచి చర్చా ఫ్యూమర్ ఉంది మీ దగ్గర పర్టికులర్ గా దగ్గర ఇలాంటి జోకులు ఎవరు ఉంటే ఇప్పుడేసేయండి ఎందుకంటే కాసేపట్లో మీ మొగుడు వస్తాడు ఆయన ముందు ఇటువంటి జోకులు వేస్తే మిమ్మల్ని కాకులు కాకుండా కాల్చేస్తాడు Good morning, sir. Good morning. Huh. Uh... <laughs> huh? వెన్నెల్లో అంత హాయిగా ఉంటుందా సార్ ఎండలో ఇంకా హాయిగా ఉంటుంది తెలుసా తెలియదు సార్ అయితే తెలుసుకో ఈరోజు అంతా ఎండలో పరిగిద్దు ఎంత హాయిగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు సార్ మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు ఈ మూడు నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే బయటకెళ్తారు మరి మిగతా వాళ్ళు ఇంటికెళ్తారు మై అకాడమీ ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి అవి చాలా భయంకరంగా ఉంటాయి వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు

అదేంటయ్యా ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతులు ఆరాపాటు చేస్తున్నారు బాధలు పడి అన్ని సరే మీ కర్మ ఇక్కడ రూల్స్ చెబుతా వినండి తెల్లవాల్సిన ఐదుంటికెల్లా సైరైన మోగుతుంది వెంటనే లేవాలి మరి ఎప్పుడు పడుకోవాలి చెప్తా అది కూడా చెప్తా ఆరింటికి ప్రేయర్ ఉంటుంది ఏడింటికి టిఫిన్ పెడతారు ఏం పెడతారు ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారనుకుంటున్నావా ఏంటి ఒక ఇడ్లీ పెట్టి అర గ్లాసు పాలు ఇస్తారు లంచ్ లో ఏం పెడతారండి ఒక కప్పు రైస్ పప్పు కప్పు అంటే వరల్డ్ కప్పు సైజు లో ఉంటుందరికొకండి టీ కప్పు లో సగం ఉంటుంది లంచ్ అవ్వగానే లెస్టా అండి ఒకటిన్నర నుంచి ఓరల్ క్లాసెస్ అంటే పాఠాలు చెప్తారు నాలుగు గంటలకు పేరేడు ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్ ఎనిమిది గంటలకు డిన్నరు తొమ్మిదికి రోల్ కాలు ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లోకి తీసుకుని వదిలేస్తాం రాత్రి అంతా మీరు అక్కడే ఉండాలా దీన్ని మేము ఫీల్డ్ క్రాఫ్ట్ అంటాం అయినా పోలీసు వాళ్ళకి అడవిలో పని అండి సార్ ఉండేది అక్కడే ఇది ఏం సార్ అన్నలు మమ్మల్ని నిజమైన పోలీసు వరకు మా మీద నాకు చేంజ్ చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ మరి పోలీసు ఉద్యోగం అంటే ఎవరు అప్పుడు ఏమైంది ఇంకా చాలా ఉంది అది ఒక వికెట్ పడింది అసలు పేరు వీరభద్రం ఏ నువ్వు చేసింది నాకు రావట్లే సార్ నాకు రావట్లే సార్ నో హౌ టు టీచ్ యూ ఐ వన్ వెరీ గుడ్ టెక్నిక్ ఫర్ యూ అవునరా మరి చిన్న పిల్లలు పెట్టి పెడుతున్నారు చిన్న పిల్లల అన్నప్రాసం రోజే అంత తిన్నానంట ఏట్రా ఇది ఏంటిది మళ్ళీ ఉందిరా ఏ నవాబుదో బిల్డింగ్ అది ఇలాంటి వంటి నాకు బాగా ఇంట్రెస్ట్ రా మనకి చదువు తప్ప అని ఇంట్రెస్ట్ తినా మనం ఒకసారి అక్కడికి వెళ్ళాలరా రాత్రులు వద్దురా పగల వెళ్దాం మా టీవీ న్యూస్ కు స్వాగతం నిన్న ఉదయం గోదావరి ఎక్స్ప్రెస్ తో జరిగిన జంట హత్యల వెనుక విశాఖపట్నానికి చెందిన నలుగురు యువకుల హస్తం ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు తాగిన మైకంలో వారు ఈ దారుణానికి పాల్పడ్డారని ప్రత్యక్ష సాక్షులు మామూలు

ఏమయ్య మీరు కూడా ఆ ట్రైన్ కేసా నలుగురు మీరేనా ఏంటి బలవంత చాలా కష్టం రాబు బిగిలి తీన్న విషయం మాత్రం చాలా సీరియస్ రా ఆ నలుగురు కూడా మనమే అందరిస్తే అసలు మనం అదే ట్రైన్ కు వచ్చినట్టు వాడికి ఎలా తెలుసురా చెప్పేవాడి మనం ఎప్పుడొచ్చా నిన్న మొన్న

예술, 마 어, 이